Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసి అర్థమయ్యే ఉంటుంది. సో పాపకి బెంగళూరులో graduationday celebrations, అలాగే పెద్ద పాపకి కూడా ఈరోజు లాస్ట్ డే school. ఈరోజు పెద్ద పాపకి లాస్ట్ డే school కదా, చిన్న పార్టీ ఉంది. అందుకే ఇంట్లో నుండి స్వీట్స్, హోమ్ మేడ్ ఐటమ్స్ తీసుకురమ్మన్నారు. సో నేను ముందు రోజు అయితే గులాబ్ జామ్ ప్రిపేర్ చేశాను. ఒక ముందు రోజు ప్రిపేర్ చేస్తే గులాబ్ జామ్ అనేది బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకొందరు juices, cakes, home made items ఏవైనా తీసుకెళ్ళొచ్చు. సో నేనైతే గులాబ్ జామ్ ప్రిపేర్ చేశాను. అలాగే పాపకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, దోశ అండ్ పల్లీల చట్నీ. ఈరోజు మా పాప సింపుల్గా ఏదైనా లంచ్ చేయమని అడిగింది. సో అందుకే ఇంకా లెమన్ రైస్ చేస్తున్నాను. అందరూ ఒక్కొక్క ఐటెం తీసుకొస్తారు కదా, అది లంచ్ టైంలో అందరూ షేర్ చేసుకుంటారు. నాకు తెలిసి ఈరోజు మా పాప అన్నం ఎక్కువగా తినదనుకుంటా. అందరూ స్వీట్స్, జ్యూసెస్, అలాగే పిల్లలకి ఇష్టమైన చిప్స్ తీసుకొస్తారు. ఎక్కువగా కేరళ వాళ్ళైతే బనానా చిప్స్ తీసుకొస్తారు. ఇంకా ఐటమ్స్ ఉంటాయి కదా, పాప్కార్న్ ఏదో ఒకటైతే హోమ్ మేడ్ తీసుకురావచ్చు. సో అందుకే అన్నం అయితే ఎక్కువగా తినదు. ఇంకా పాప రెడీ అయ్యి అయితే షూ వేసుకుంటుంది. ఈరోజు ఇష్టం ఉన్న డ్రెస్ అయితే వేసుకొచ్చుకోమన్నారు, కలర్ డ్రెస్. సో మా పాప అయితే ఈ డ్రెస్ చూస్ చేసుకుంది. ఇంకా చిన్న పాపకు వచ్చేసి graduationday టైమింగ్స్ ఇచ్చారు, పేరెంట్స్తో వెళ్ళాలనేసి. అందుకే పెద్ద పాప ఒకతే రెడీ అయ్యి ఇంకా స్కూల్కి వెళ్తుంది. ఈ డ్రెస్ అయితే చాలా ఇయర్స్ కింద స్టిచ్చింగ్ చేపించాను, అప్పుడు కిందకు వచ్చేది అసలు, ఇప్పుడైతే చాలా బాగా సెట్ అయిపోయింది. ఈరోజు లాస్ట్ డే school కదా ఈ ఇయర్లో, సో హ్యాపీగా వెళ్తుంది. ఎవరికైనా లాస్ట్ డే school అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు కొంచెం డిఫరెంట్గా డ్యాన్సెస్ ఉంటాయి, అలాగే కొన్ని గేమ్స్ ఆడిపిస్తారు, అందుకే అందరికీ ఇష్టంగా ఉంటుంది. మళ్ళీ ఒక 2 మంత్స్ వరకు మళ్ళీ ఫ్రెండ్స్ ఎవరిని మీట్ అవ్వం కదా, సో ఈరోజు అయితే అందరూ ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తుంది స్కూల్లో. ఇప్పుడైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా టైమింగ్స్ వచ్చేసి 10:30 to 12 o'clock వరకు. ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది కదా, సో అందుకే ముందు రోజే పాలకూర కట్ చేసి పెట్టుకున్నాను. సో రెడీ అయ్యేలోపు కుక్కర్కి వేస్తే అయిపోయింది అనేసి అయితే టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకనేసి అయితే రెడీ అయ్యేలోపు అలా కుక్కర్కి అయితే వేసేసాను. ఒక్క విజిల్ వస్తే సరిపోయింది పాలకూర పప్పు.
ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నా అంటే graduationday నాకు. ఇప్పుడు మా మమ్మీ డాడీ వస్తున్నారు. మా డాడీ 11కి వస్తాడు. మేము ఇప్పుడే వెళ్తున్నాం, అందుకే షూస్ వేసుకుంటున్నా.
junnu
bye, కాలేజ్కి లేట్ అవుతుంది.
junnu
బాయ్.
పాపకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి, ఇంకా నేను ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు, టైం లేకుండే. సో వాళ్ళు 10:30కి రిపోర్టింగ్ చేయమన్నారు. సో అందుకే నేను ముందుగా వెళ్ళాను. మా హస్బెండ్ టైంకి వస్తా అన్నారు, కొంచెం ఆఫీస్ వర్క్ ఉందనేసి.
స్కూల్కి వెళ్ళిన వెంటనే పాపనైతే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాను. సో ఈ ప్రోగ్రామ్ వచ్చేసి ఒక హాల్లో అయితే కండక్ట్ చేశారు. ఈ ఇయర్లో వాళ్ళు ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళిన, ఈ స్కూల్లో జరిగిన సెలబ్రేషన్స్, ఇంకా వాళ్ళు అప్పుడప్పుడు చేసే యాక్టివిటీస్ అవన్నీ ఫొటోస్ తీసుకొని ఒక వీడియో లాగా అందరికీ మెమొరబుల్గా ఉంటుంది కదా ఇలాంటి వీడియోస్ అయితే. సో మాకు జనరల్గా అయితే స్కూల్లో జరిగిన యాక్టివిటీస్, అలాగే వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఫీల్డ్ ట్రిప్, ఆ ఫొటోస్ అన్నీ మాకు ఎవ్రీడే అప్డేట్ చేస్తారు. అలాగే స్కూల్లో బర్త్డేస్ అయినప్పుడు, ఇంకా ఫెస్టివల్ టైంలో అయితే ట్రెడిషనల్గా రమ్మంటారు. సో అప్పుడు ఆ డ్రెస్సెస్ పైన దిగిన ఫొటోస్, ఆ రోజు దివాళీ అంటే దివాళీకి తగ్గట్టు కొన్ని ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ చేస్తారు కదా, సో అవన్నీ ఇంటికి సెండ్ చేస్తారు. ప్లస్ మాకు ఎవ్రీడే అప్డేట్ అనేది ఇస్తారు స్కూల్లో. సో ఆ ఫొటోస్ అన్నీ మా దగ్గర ఉంటాయి, కానీ మేము ఎప్పుడూ ఇలా వీడియో మేకింగ్ అయితే చేసుకోలేము కదా. సో వాళ్ళే మాకు ఇట్లా వీడియో మేకింగ్ చేసి అయితే అక్కడ డిస్ప్లే చేశారు. చాలా బాగా అనిపించింది.
Rutika is a composed child who exhibits a keen interest in dance, showcasing her creative expression. To grade 1 and promise to paint your own emblem. Thank you.
First అయితే పిల్లలందరూ కలిసి ఒక సాంగ్ పాడారు. గ్రేడ్ 1కి వెళ్తున్నారు కదా, సో ఒక చిన్న సాంగ్ పాడారు. తర్వాత సర్టిఫికేట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. వచ్చిన పేరెంట్స్కి కాంప్లిమెంటరీ లాగా కొంచెం ఫుడ్ అయితే పెట్టేశారు. సో అలాగే ఇంకా పిల్లలందరినీ చూస్తే చాలా క్యూట్గా అనిపించారు. సర్టిఫికేట్స్ తీసుకున్నప్పుడు వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూడాలి, ఎంత బాగున్నారో అసలు. చాలా క్యూట్ క్యూట్గా అనిపించారు పిల్లలైతే. మా పాప ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో అయితే తీసుకుంటాను, ఎందుకంటే చిన్నప్పటి నుండి మెమరీస్ అన్నీ మనము వాళ్ళకి ఇవ్వాలి కదా. ఫొటోస్, వీడియోస్, స్కూల్లో ఏ అకేషన్ జరిగినా కూడా ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటాను. ఇంకా మా పాప క్లోజ్ ఫ్రెండ్తో కాసేపు స్కూల్లో ఆడుకుంది. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే మెస్సీ మెస్సీగా ఉంది కిచెన్ అయితే, ఇదంతా క్లీన్ చేయాలి. అలాగే ఇప్పుడు వంట కూడా స్టార్ట్ చేయాలి. మా హస్బెండ్ కూడా మీటింగ్ అటెండ్ అయ్యి బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు. సో ఇంటికి వచ్చిన వెంటనే దోశ అయితే రెడీ చేస్తున్నాను. ఒక పక్క దోశ వేస్తున్నాను. మార్నింగే పప్పు కుక్కర్కి వేసాను కదా, అది బాగా కుక్ అయిపోయింది. హడావిడిలో ఎక్కువ వాటర్ వేసేసాను. ఇంకా మా హస్బెండ్ వర్క్ చేస్తున్నారు, సో తన కోసం అయితే దోశ తీసుకెళ్తున్నాను. ఇక పాప వచ్చిన వెంటనే టీవీ ఆన్ చేసుకొని చూస్తుంది. తను కూడా దోశ కావాలనింది. మార్నింగ్ అంటే ఒకటే దోశ తినింది, చాలా excitement గా ఉండే, ఎంత తినిపించినా కూడా వద్దనింది. సో తన కోసం అయితే ఒక చిన్న దోశ వేసి ఇచ్చాను. ఈలోపు వంట కూడా చేసేసాను. కొంచెం పప్పు అయితే అంటే వాటర్ ఎక్కువైంది, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం వాటర్ వాటరీగా ఉంటేనే తినాలనిపిస్తుంది. సో నేను మార్నింగ్ హడావిడిలో త్వరగా పని అయిపోవాలని కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. సో అందుకే అలా అయిపోయింది. ఇంకా పప్పు ఉంటే చారు ఉండాలి, ఈ సమ్మర్లో పప్పు చారు మజ్జిగ లేకపోతే ముద్దే పోదు. సో వేడివేడి రైస్ అలాగే పెరుగు కూడా పెట్టేశాను. ఈ సమ్మర్లో అయితే ఫస్ట్ పాల ప్యాకెట్ రాగానే కాచి పెరుగు తోడేస్తాను. అంటే మధ్యాహ్నం వరకు త్వరగా తోడుకుంటుంది, స్వీట్గా ఉంటుంది. సో ఆ పింక్ బాక్స్లో అయితే గులాబ్ జాములు ఉన్నాయి, లంచ్ అయినాక తింటాము. సో కౌంటర్ టాప్ అయితే ఇంకా క్లీన్గా నీట్గా పెట్టుకున్నాను. మార్నింగ్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది. ఇక్కడైతే మా పాప ఒకటి స్లోగన్ రాసింది, don't waste water when you drink అని రాసింది. అలాగే నేను వెజిల్స్ క్లీన్ చేసే దగ్గర కూడా రాసింది. ఇంకా ఇప్పుడు ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేయాలి. సో నేను మార్నింగ్ నుండి బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలే కాబట్టి ఇంకా లంచ్ చేద్దాము అనుకునే టైంకి బయట కొంచెం క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. ఇది వర్షాకాలమా ఎండాకాలమా అస్సలు అర్థం అవ్వట్లేదు. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియట్లేదు. బట్ ఒక 10 డేస్ నుంచి వెళ్ళి క్లైమేట్ అయితే చాలా చేంజెస్ ఉంది. లంచ్ అయితే ఫినిష్ చేశాను. 3 o'clockకి పాపని పిక్ చేసుకుని రావాలి. సో లాస్ట్ డే school కదా, మా పాప ఇంటికి వచ్చిన వెంటనే ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు అంటే నా ఫ్రెండ్స్ అందరినీ మిస్ అవుతా కదా మమ్మ, అలాగే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరం ఏడ్చేసాం మమ్మీ లాస్ట్ డే school కదా. సో అలాగే నెంబర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నామని చెప్పింది. వచ్చిన వెంటనే ఆ నెంబర్స్ అన్నీ నా ఫోన్లో సేవ్ చేసుకున్నాను. పాప ఏడ్చి ఏడ్చి ఫేసే చేంజ్ అయిపోయింది. సో ఇంకా అలా కాసేపు ప్యాంపరింగ్ చేసి ఆ తర్వాత ఫేస్ వాష్ చేపించి డ్రెస్ చేంజ్ చేయించాను. ఇంకా అప్పుడు కూల్ అయిపోయింది. మమ్మీ సమ్మర్ కదా నీకోసం ఫ్యాన్ రెడీ చేశాను అని చెప్తుంది. ఇంకా టీ పెట్టేసి స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. డైలీ ఈవినింగ్ అయితే పిల్లలకి తప్పకుండా స్నాక్స్ చేసిస్తాను. ఎప్పుడూ నాకు వీలు కాకపోతే తప్ప డైలీ ఏదో ఒక స్నాక్ ఐటెం అయితే చేసిస్తాను పిల్లల కోసము. నాకు హస్బెండ్కి అయితే టీ పెట్టేశాను, తను వర్క్ చేసుకుంటున్నాడు, అందుకే ఇంకా టీ ఇవ్వడానికి వెళ్తున్నాను. అలాగే మార్నింగ్ అయితే బొబ్బర్లు నానబెట్టాను. సో ఇప్పుడు అవి ఫ్రై చేసి ఇస్తాను పిల్లలకి. చిన్న పాప అయితే బయటికి వెళ్ళింది ఆడుకోవడానికి, పెద్ద పాప ఇంట్లోనే ఉంది. సో కొంచెం ఇప్పటిదాకా ఏడ్చింది కదా, కొంచెం టైం పడుద్ది సో తను రికవరీ అవ్వడానికి. అలాగే ఇక్కడ మార్నింగ్ మేము రోజు ఆల్మండ్స్ తింటాము. సో ఇప్పుడైతే సోక్ చేస్తుంది. డైలీ తన డ్యూటీ ఆల్మండ్స్ సోక్ చేయడము. నన్ను సోక్ చేయమంటే నేను డైలీ మర్చిపోతాను. సో అందుకే తనకి ఇచ్చేసాను. ఇంకా డైలీ నైట్ ఆర్ ఈవినింగ్ తనకు గుర్తున్నప్పుడల్లా సోక్ చేసి పెడుతుంది. ఎవ్రీడే నైట్ అయితే చపాతీ తింటాము, కొన్నిసార్లు వీలు కాకపోతే రైస్ అయితే తినేస్తాము.
బొబ్బరిపప్పు గుడాలంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా తెలంగాణలో ఈ సమ్మర్లో అయితే ఎక్కువగా ఈవినింగ్ టైమ్స్ ఇలా గుడాలే చేసుకుంటాము. ఇవి హెల్త్ కూడా చాలా మంచిది. మా పిల్లలకి కొంచెం స్పైసీ తక్కువ ఉండేలాగా చేస్తాను, అప్పుడు ఇష్టంగా తింటారు. ఈ గుడాల టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను, స్పైసీగా ఉందా. స్పైసీ ఎక్కువైతే చాలు అరిచేస్తారు. సో అందుకే చూసి చేస్తాను. కొన్నిట్లో స్పైసీ ఎక్కువగా ఉంటే టేస్ట్ ఉంటుంది, కొన్నిట్లో స్పైస్ తక్కువగా ఉంటేనే టేస్ట్ ఉంటాయి. ఈ సమ్మర్లో అయితే కిచెన్లో ఉండాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో చపాతీస్ చేసేలోపు నా ఫేస్ అంతా చెమటలు పట్టేసింది. సో ఫ్రెష్ అయిపోయి ఈరోజు నాకు జుంబా క్లాస్ ఉన్నది. సో క్లాస్కి అయితే రెడీ అవుతున్నాను. పాప graduationday సెలబ్రేషన్స్ అయితే అందరూ చూసేశారు కదా, ఇది కూడా నాకు ఒక memory లాగా ఉండిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్ బాయ్.